అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించుమండ పంచాయతీ శివాలయం వీధిలో ఇరవై గడపలు ఉంటుంది. ఇప్పటివరకు ఏ ప్రభుత్వ అధికారి కూడా అక్కడ రోడ్డు పరిస్థితి గురించి పట్టించుకున్నది లేదు. ప్రభుత్వం దృష్టికి అక్కడ గ్రామస్తులు తీసుకుని వెళ్ళినప్పటికీ కూడా ఏ అధికారి కూడా స్పందించింది లేదని అక్కడ గ్రామస్తులు తెలియజేయడమైంది. ఓట్ల కోసం మన గ్రామానికి వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని అనడమే తప్ప గెలిచిన తర్వాత మా సమస్యల గురించి గాని మా గురించి గాని పట్టించుకోవట్లేదని గిరిజన గ్రామస్తులు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించి శివాలయం వీధిలో రోడ్డు నిర్మాణం వెంటనే మంజూరు చేయాలని శివాలయం వీధి గ్రామస్తులు కోరారు. ఒక అంబులెన్స్ కూడా వెళ్లడానికి సదుపాయం లేనట్టు గ్రామం శివాలయం వీధి గ్రామం ఒక్కసారి ఆ గ్రామానికి నాయకులు కానీ జిల్లా కలెక్టర్ గాని ఒక్కసారైనా ఆ గ్రామానికి వెళ్లి సమస్య తెలుసుకోవాలని జిల్లా కలెక్టర్ కూడా మా గ్రామానికి వచ్చి చూడాలని శివాలయం వీధి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
సరైన రోడ్డు కల్పిస్తుందని ఆశించి మనము ఓటేసి గెలిపించాం. కావున ఈ ప్రభుత్వం అన్న మనకు స్పందించి రోడ్డు వేయించి న్యాయం చేపిస్తుందని.
రోడ్ రోడ్ వేసి న్యాయం చేస్తుందని. మరి అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించుమండ గ్రామ పంచాయతీలో శివాలయం వీధి గ్రామస్తులం మేము. ఐటీడీఏ స్థాపించి ఆనుకొని ఉన్న గ్రామం మాది. గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఇప్పుడు వరకు జీవిస్తున్నారు. ఇప్పుడు మా తరం కూడా మాకు ఏజ్ థర్టీ ప్లస్ ఇలా వచ్చింది. కానీ ఇప్పుడు కూడా కనీసమైనటువంటి రహదారి నోచుకోలేదు. తర్వాత మంచినీరు సదుపాయం కూడా లేదు. పక్కనే ఉన్న చూడండి కుళాయి కూడా వాటర్ రావట్లేదు, చూపించు తమ్ముడు. ఇలాంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల్లో మేము జీవనం కొనసాగిస్తున్నాం. కనీసం ఈ గవర్నమెంట్ అయినా మాకు కొంచెం కనికరించి మా వైపు కొంచెం సర్వే చేసి మాకు ఇటువంటి సదుపాయాలు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. మా గ్రామస్తులు ఇప్పటికే చాలాసార్లు నివేదించి మా ఐటీడీఏ పరిధిలో కానీ, జిల్లా పరిధిలో కానీ, జోనల్ వైజ్గా కానీ, గ్రామ లెవెల్లో కానీ అన్ని పరిధుల్లో కానీ మేము ప్రకటించిన కనీసం మరమ్మతు, కనీసం సోయిల్ వర్క్లు అనేది కూడా మాకు చేయలేదు.
వాటర్ రావట్లేదని చూడు, ఆన్ చేసాను, వాటర్ రావట్లేదు కదా.
మరి ఈసారికైనా సరే గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ కూడా మమ్మల్ని గుర్తించి రోడ్డు మరి మాకు మంచినీటి సరఫరా కానీ సరి చేస్తారన్న ఉద్దేశంతో మా గ్రామస్తులందరూ కోరుతా ఉన్నాం.
సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించమండ గ్రామానికి
ఎగువ ఎగువ వీధి శివాలయం
శివాలయం వీధి ఎన్ని సంవత్సరాలు బట్టి చాలా కాలం నుంచి ఎంతోమంది ఇక్కడ బతుకుతున్నారు. కావున కానీ ఎటువంటి ప్రభుత్వము రోడ్డు వాటరు ఏ ఎటువంటి
సౌకర్యం సౌకర్యం.
ఎటువంటి
లే భయం లే మాట
ఎటువంటి సౌకర్యాలు కల్పించట్లేదు.
సౌకర్యం ఇవ్వలేదు.
కావున అందుకు ఈ తెలుగుదేశం పార్టీ ఈసారైనా స్పందించి మనల్ని రోడ్డు వాటరు అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
మాకు నువ్వు మాట్లాడతా.
మన బయట పడవాలి బయట.